Hello అండి, welcome back to our channel. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండారా? వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయిందనమాట. ఇంక ఈరోజు అయితే కాలకూర చేసేసాము. ఫస్ట్గా కొన్ని వాటర్ పోసేసి దాంట్లో కాళ్ళెత్తి వేసేసాను. ముందుగానే క్లీన్ చేసేసానండి. అలానే కాల్చిన వెంటనే అలా తెచ్చి వేయలేదు, మీరు అలా వేసారు. నేనైతే క్లీన్ చేసి వేసాను అనమాట. దాంట్లో కాస్త ఉప్పు పసుపు అయితే వేసేసాము. ఉడికిన తర్వాత అంత లోపలైతే మసాలా రెడీ చేసేసింది మా మమ్మీ. కొంచెం కొబ్బరి, అలాగే ధనియాలు, కారము, ఇంకా చెక్క లవంగా యాడ్ చేసేసి మిక్సీకి అయితే పట్టేసాము. ఇంకా పట్టేసిన తర్వాత ఒక బాన్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసి మసాలా కూడా వేసింది. దాంట్లో బాగా ఫ్రై చేసింది అనమాట, కొంచెం రోస్ట్గా. తర్వాత అంత లోపల ఇవి అయితే ఉడికిపోయినాయి. ఇంకా కాళ్ళు అయితే ఇలా ఉడకబెట్టుకోవాలన్నమాట, మొత్తం వాటర్ పోయేలాగా. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకా కాళ్ళు అయితే దీంట్లో వేసేసింది. కొంచెం వాటర్ కూడా వేసింది, ఎందుకంటే పులుసు ఉంటే బాగుంటుంది కదా సూప్ లాగా, అందుకని. మామూలుగా ఇడ్లీలోకి దోశలోకి అయితే సూపర్గా ఉంటుంది, రైస్లోకి కూడా బాగుంటుంది. మీకు దేంట్లోకి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా అయితే మొత్తానికైతే కాలకూర అయితే రెడీ అయిపోయింది. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.